నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ అందరికీ శుభోదయం. ఈరోజు నేను వీడియో తీసిన రోజు మార్నింగ్ మార్నింగే లేచి చక్కగా పువ్వులు చూసుకుంటూ ఇంటి ముందున్న సన్నజాజులు, మందార మొక్క చూసుకుంటూ కాఫీ మొదలుపెట్టాను. చూస్తే కొద్దిగా ఇంకా పూలు అన్నీ కోసేసి రెడీగా పెట్టుకున్నాను పూజ కోసం అని. సరే, పూజ చేసుకునే లోపల నా కాఫీతో పాటు మొక్కలు చూసుకోవడం అలవాటు కాబట్టి మేడ మీదకి వెళ్ళిపోయాను అనమాట. ఇంకా క్లౌడీగా ఉందండి ఇవాళ, కొద్దిగా వర్షం అయితే తగ్గింది. సరే, పైకి వెళ్ళి మొక్కలు చూద్దామని వెళ్ళాను. చక్కగా మంచి వాతావరణం, పైకి వచ్చేసరికి చల్లటి గాలి మొదలైపోయింది, మబ్బులు కూడా రావడం మొదలుపెట్టాయి. చూస్తే అండి ఎంత పెస్టో, ఇక సన్న ఎఫిడ్స్ ఉంటాయి కదా, ఎఫిడ్స్ అంతా పట్టేశాయి చిక్కుడు పాదికి. ఇప్పుడే వస్తుంది వర్షం, తగ్గుతుంది, చక్కగా ఏదైనా కొట్టుకుందాం అనేసరికల్లా అన్నిటికీ రెడీ, నేను రెడీ, నీ పని పనికి అన్నట్లుగా <laughs> ఎఫిడ్స్ అన్నీ బాగా కనపడ్డాయి అనమాట. చాలా భయం వేసింది అనమాట. సరే, కొద్దిగా ముందుకెళ్ళి బెండ వాటికి కూడా పట్టాయా అని చూస్తే చూడండి, అసలు ఆకుకి ఇక్కడ ఉన్న చిక్కుడు ఆకు అయితే వెనకాల గొంగళి పురుగులు ఎలా ఉన్నాయంటే ఒక్కసారి గగురు పొడిచిందనమాట. చాలా గగురు పొడిచింది నిండా అనమాట. అసలు నిజంగా అండి, వర్షం పడినప్పుడల్లా మనం వెళ్ళలేము, మొక్కల దగ్గర చూడలేము. కానీ ఈ లోపల అవి ఎంత సేఫ్గా చూడండి, ఆకు కింద ఉంటాయి, వర్షం పడకుండా వాటికి గొడుగు అనమాట, అది ఆశ్రయం. ఇంకేం చేయాలనుకుని అక్కడే కొంచెం కించెన్ కంపోస్ట్ నీళ్ళు ఉన్నాయన్నమాట. కంపోస్ట్ టీ ఉంటుంది కదా, అది ఉంది. అది వెంటనే దాంట్లోకి మా రెండు మూడు ఆకులు కట్ చేసి వేసాను. వేసి ఎఫిడ్స్ కూడా క్లియర్ చేసుకుందామని చెప్పేసి ముందు వెంటనే చూసిన ఆకులు ఇవన్నీ వేసేయాలి కదండి. గొంగళి పురుగులు ఒక నాలుగైదు ఆకులకి ఇలా వెనకాలంతా పట్టేసి ఉన్నాయన్నమాట. సరే, అవి తీసేసి ఎఫిడ్స్కి కింద నుంచి ఏదైనా తెద్దాం అనుకునేసరికి పెద్ద వర్షం అండి. ఎప్పుడు ముసిరిందో నేను ఇవన్నీ చూసుకుంటూ మొత్తం అన్నీ చెక్ చేసుకునే లోపల అనమాట పెద్ద వర్షం, మబ్బులంతా బాగా వచ్చేసి. ఆ రోజు ఏమైందంటే అండి, కరెంట్ లేదు. సో నేను లిఫ్ట్లో కాకుండా మెట్ల మించి వెళ్ళాను. <laughs> మెట్లకి కిందకి వెళ్ళే టైం కూడా ఇవ్వలేదన్నమాట. ఇంకెంత హెవీ రెయిన్ అంటే అంత హెవీ రెయిన్. ఇంకా అటు ఇటు తిరుగుతుంటే అక్కడ వంగ మొక్కలు వేశాను కదా, అవి కొంచెం పెద్దవి కనపడ్డాయి అనమాట. ఇంకా ఇవి కూడా వేసేసుకుందాము అనుకున్నాను, ఇవాళ అవ్వలేదు అనుకుని ఎలాగో కొద్దిగా ఇంకా వర్షంలో తడుచుకుంటూనే కిందకి వెళ్ళాలి. అందుకని ఏం చేశానంటే కొద్దిగా వంగ మొక్కలు షేడ్లోనే ఉన్నాయి కదా, అవి చక్కగా తీసాను అనమాట. కొద్దిగా జానటి పైన ఎక్కువ అయ్యాయి, పెద్దవి అయ్యాయి వంగ మొక్కలు. నిజంగా చెప్పాలంటే కొంచెం లేటే అయ్యిందండి వంగ మొక్కలు నాటుకోవడం. ఈ వర్షాల వలన నేను పైకి రాలేక అలా అయిపోయిందనమాట. సరే, అప్పుడు అంతకుముందు మట్టి సిద్ధం చేసేసి డబ్బాల్లో పె పోసి పెట్టేశాడు కదా, ఇదిగోండి అవి వర్షంలో వెళ్ళి నాటేశాను.
అందుకని ఇంకా అప్పుడు తీయలేను కదా, తీయలేదనమాట. గబగబా సగం పైన తడిచిపోయాను. ఇక ఎంత బెంగగా అనిపించిందోనండి, ఇంకా స్ప్రెడ్ అయిపోతుంది ఈ వర్షం, ఇవాళ తగ్గేటట్లేదు. నేను దాదాపు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉన్నానన్నమాట పైన, ఇంకా అస్సలు తగ్గట్లేదు. సరే ఇవన్నీ చూసుకుంటూ కొంతసేపు గడిపాను, గబగబా కిందకి వెళ్ళిపోయాను. ఇంకా అంటే నాకు నుంచునే టైం కూడా ఇవ్వలేదు, ప్లేస్ కూడా ఇవ్వలేదు, అంతా జలుగొట్టేస్తుంది. కిందకి వెళ్ళిపోయాను అనమాట. ఇక మర్నాడు మార్నింగ్ వచ్చాను, మరీ క్లౌడీగానే ఉంది ఇంకా. అయినా సరే ఈ లోపల అవన్నీ నాకు రాత్రంతా నిద్రే పట్టలేదనమాట. ఇక సరే అన్నీ ఆకులన్నీ ఒలిచేసేసాను. ఈ ఒక్క రోజులోనే బాగా ఎఫిడ్స్ ఎక్కువైపోయినాయి, దాని తోడు రసం పీల్చే పురుగు కూడా మొదలైపోయినాయి, గొంగళి పురుగులు లేవు, వదిలే ఒలిచేసాను కదా. ఇక ఆ వర్షం పడేసరికి మళ్ళీ కిందకి వెళ్ళిపోయాను. ఇంకా మర్నాడు మళ్ళీ మార్నింగ్ కాఫీ కప్తో పైకి వచ్చాను. మార్నింగ్ గ్లోరీ ఫ్లవర్స్ చూసారండి, నాకు గుడ్ మార్నింగ్ అని చెప్తున్నట్టుగా అనిపించింది అనమాట. పై వరకు వెళ్ళిపోయింది. ఈ లోపల చక్కగా చిక్కుడు పాదు అన్నీ అల్లుకుంటే ఇంకా చాలా బాగుంటుంది పందిరి. కాఫీ తాగే లోపల మళ్ళీ మొత్తం అంతా ఎక్కడెక్కడ ఉన్నాయనుకునేస్తే చూడండి, లాంగ్ బీన్స్ చాలా బాగా అందంగా వచ్చాయండి. ఇక్కడ అక్కడ అంతా కూడా బాగా వచ్చాయన్నమాట. అందులో రెడ్ కలర్ కదా, చాలా బాగా కనపడుతున్నాయి. గ్రీన్ అయితే కలిసిపోయి కనపడతాయి, రెడ్ అనేసరికి కొంచెం కనపడుతున్నాయి. అంటే అవి కూడా లైటింగ్ పడినప్పుడే కనపడతాయండి. ఎండ వచ్చింది సరే గబగబా అక్కడ పక్కన పెట్టేసి కప్పుని ఇక నా పనిలో ముందుకు వెళ్ళిపోయాను అనమాట. చూడండి చక్కగా సూర్యుడు భగవానుడు ముందుకు వచ్చాడు. ఇప్పుడే మనకు కనపడతాయండి. మనకి ఇంత గుబురుగా పెరిగిపోయింది చూసారా ఇక్కడ. నేను అన్ని మొక్కలు పెట్టుకున్నాను. అంటే మనం వర్షం వెలిసాక మనం చేసుకోవాల్సిన పనులు చాలా కనపడతాయి. ముందుగా మనం pest control చేసుకోవడం ఒక్కటే కాదు, ఇక మొక్కలు ఎదుగుతూ ఉన్న స్టేజ్ కదండి ఇవి. పందిరి కల్లుకునే తీగలన్నీ కూడా పక్క పక్క వాటికి పాకిపోతూ ఉంటాయన్నమాట. ఇక మనం ఇవంతా కూడా ఇక్కడ క్రౌడీగా పెట్టుకున్నాను నేను చిన్నవి. చూడండి అది ఆ పక్కకి ఎక్కడుండా ఈ దీనికి మీద పాకుతుంది. అలాగే మనం చిన్న చిన్న కుండీల్లో అన్నీ పెట్టుకుంటాం. అలాగే మనం ఒకే దాంట్లో రెండు మూడు పెట్టుకున్నా కూడాను అది వస్తాయని పెట్టుకుంటాం, కానీ రావన్నమాట. వాటిని చూసుకోవాలి మనం. తర్వాత మనకి ఉన్న ముందు కలుపుని తీసేసుకోవాలి. తర్వాత మనకి ఏమవుతుందంటేనండి, గాలి ఎండ మట్టికి తగిలితేనే మన మొక్కలు బాగా ఏపుగా ఉంటాయి. దట్టు మనకి ఎక్కువగా ఈ చీడపీడలు ఆశించకుండా ఉంటాయన్నమాట. చూడండి మనకి ఎండ వస్తుంది, ఇటువైపు ఎండ వచ్చిన ఒక పాదిని ఎంతసేపు ఉంటుందండి ఒక యాంగిల్, ఒక పావు గంట ఉంది. తర్వాత యాంగిల్ మారుతుంది కదా అది ఎండ. ఎందుకంటే మన చుట్టూ చెట్లు ఉంటాయి, ఒకదాని పక్కనే ఒక్కొక్కటి ఉండడం వలన ఒక్కొక్క యాంగిల్లో కొద్ది కొద్దిగా మనకి ఎండ వస్తుంటుంది. దీనికి చూడండి తీగ అలా కడితే దాన్ని కాదని పక్క తీ పక్క వాటి మీదకి పాకిపోయింది. మనం ఒకదాని మీద ఒకటి పాకితే ఏదైనా పైకి వెళ్ళేదే కదా అని అట్టు పెట్టామనుకోండి, ఒక జంగిల్లాగా అయిపోతుంది అనమాట. సో నా కట్టర్తో నేను రెడీ అయిపోయాను. వీటన్నిటిని సరైన దారిలో పెట్టవలసిన టైం వచ్చిందనమాట.
సరే, వీటన్నిటికీ కూడా మళ్ళీ కొన్ని తీగలైతే కట్టుకున్నానండి. అవి ఎక్కి దిగేటప్పుడు నేను స్టాండ్ తెచ్చుకోలేదు ఫోన్కి, అందుకని నేను తీయలేకపోయాను. సరే, ఇవి సన్నగా నరం వైరు కట్టానమాట, మీకు కనపట్లేదు చూడండి, సన్న వైర్ అది. సరే, ఇది యాక్చువల్గా ఎప్పుడు కూడా క్రీపర్స్కి మనం దాన్ని ఏమంటారు, కొబ్బరి తాడు కడితే చాలా బాగుంటుంది. కానీ ఈ ఏరియా నేను ఫ్లవర్ ఏరియా పెట్టుకుని అందంగా రాగానే కనపడేటట్టు పెట్టుకున్నాను కాబట్టి వాటిని చూడంగానే తాళ్ళు తాళ్ళు కనపడితే బాగోవు అని చెప్పేసి ఎప్పటికప్పుడు మనం ట్రిమ్ చేసుకోవచ్చు అనుకున్నాను. చూడండి, రెండు చామంతులు పెట్టాను కదా, ఎండ తగలక ఒకటి చూడండి గ్రోతే లేదు, ఒకటి బాగా బాగా గ్రోత్ ఉంది. అంటే ఏంటంటే ఒకే కుండీలో ఉంది, పక్కపక్కనే ఉన్నాయి. మన ఎండ తగిలే యాంగిల్లో తేడా వచ్చి ఒకటి గ్రోత్ బాగుంది, ఒకటి గ్రోత్ బాగాలేదు కదా. ఆ తర్వాత ఏమవుతుందంటే ఇంకొకటి మనకి పక్కన చెట్టు ఆకులు, సో తీగలన్నీ పక్కకి పక్కకి వచ్చేయడం వలన ఇవన్నీ అల్లుకుపోతాయి అన్నమాట అండి. చిన్న పెద్ద మొక్కలన్నిటికి కూడా అల్లుకుంటాయి. చూడండి, మల్లి మొక్కకు అల్లుకుంది, ఈ తీగల్ని దానికి అల్లుకుంది, పక్కన వచ్చి ఇలా అల్లింది. ఏంటంటే ఇంత వివరంగా ఎందుకు చెప్తున్నానంటే మనకి మనం నెగ్లెక్ట్ చేస్తాం, బాగా బుషీగా పెరుగుతున్నాయి కదా అని. కానీ ఏమవుతుందంటే అండి, ఒకటేమో పువ్వు జాతి, ఒకటేమో కాయగూర, పక్క పక్కనే పెట్టుకుంటాం మనం పాలినేషన్కి అన్నట్టుగా. కానీ ఇప్పుడు అన్సీజన్ మొక్కకి ఎక్కేసి దాన్ని అల్లుకుంటే మనకి పర్లేదండి, పెద్ద బాధలు ఉండదు. కాకపోతే ఏంటంటే సీజనల్ మొక్కకి మనం కాయగూర మొక్క, పూలు అన్నీ కూడా సీజనల్గా ఉంటాయి కదా, వాటికి అల్లుకున్నాయి అనుకోండి, వాటికి పాలినేషన్ అవ్వడం అంటే ఎయిర్ సర్క్యులేట్ అవ్వదు. తర్వాత ఏమవుతుందంటేనండి, దాన్ని ఏమంటారు, ఫోటోసింథసిస్ కూడా అవ్వదనమాట. ఎందుకంటే బాగా దగ్గర దగ్గర ఉంటాయి కదా ఆకులన్నీ కమ్మేసేసి, ఎంతైనా చీడపీడలు కూడా బాగా ఆశిస్తాయి. చూసారా, ఇక్కడ చూడ మన మన అటు నుంచి ఎండ వస్తుంది, ఇటు నుంచి ఎంత నీడ ఉందో మీకు. ఇవన్నీ కూడా ఒకవైపు కొద్దిసేపు వస్తాయి. అందులో ఈ వర్షాకాలం మన ఎండ చెప్పలేం, ఒక పూట ఉంటుంది, ఇంకో పూట ఉండదు. రెండో పూట ఇటువైపు ఎండ తగులుతుంది కదా అనుకున్నప్పుడు ఆ టైంలో మబ్బు పట్టచ్చు, సో ఎండ తగలదనమాట. సో మనం ఎంత వీలైతే అంత ఈ క్రౌడ్ని తగ్గించాలి, మనం గుబురుగా పెరిగిన వాటిని మనం కట్ చేసుకోవాలన్నమాట. ఇక మనం ఎలాగో కలుపు తీస్తాం. చూసారా, ఈ దీనికి అంతటికీ అల్లుకుపోయింది. ఇప్పుడు బాగానే ఉంటుంది. కానీ ఇదేంటంటే గోంగూర మొక్క అల్లుకుంది ఏంటండి, దోసపాదు. సో బాగానే ఉంది. కానీ ఒకవేళ కాయ కాస్తే ఆ గోంగూర పాద చెట్టు ఆపగలదా దాన్ని? ఒక ట్రీ అయితే ఆపగలదు, పైన అవి రన్నర్ కదా, దేని మీదన్నా వెళ్ళిపోతుంది అది. కానీ మనం దాన్ని దారి మళ్ళించి దానికంటూ పెట్టిన వాటి మీద మనం పెట్టుకోగలిగితే బాగుంటుందన్నమాట. ఈ గోంగూర మొక్క ఆపలేదు కదా, సో అనమాట ఆ ఒక దాంట్లోనే పెట్టుకున్నాం మనం, గోంగూర పెట్టుకున్నాము, అలాగే ఒక రెండు దోస మొక్కలు కూడా పెట్టుకున్నాం. కానీ అది వచ్చి మళ్ళీ పాదికి వెళ్ళింది, ఇది పర్వాలేదు. మళ్ళీ ఇప్పుడు సీజనల్ కాదు కాబట్టి మనం అల్లుకున్న చక్కగా పెరిగి బాగానే కా పూస్తుంది, కాస్తుంది. ఎందుకంటే ఇది పుయ్యదు కదా, మళ్ళీ పుయ్యదు కదా, ఇది దాన్ని అంటుకుంటే పర్వాలేదు. కానీ గోంగూర మొక్క మీద అల్లుకుంటే అది ఈ రోజున మనం కాపు తీసుకోవాల్సిందే.
సో అవన్నీ మనం కట్ చేసుకోవాలి. చూడండి, దీన్ని నేను నూగు ఉంటుంది కదా, నేను నూగుని కట్ చే చూసుకోకుండా నేను ఇలా కట్ చేసేస్తున్నాను అనమాట ఆకుల్ని. నాకు మొన్న ఈ ఇలాగా వర్షంలో నేను కొద్ది కొద్దిగా చేస్తుంటున్నప్పుడు చూడండి, ఏదో పురుగు పాగి కొద్దిగా ఇన్ఫెక్షన్ వచ్చిందనమాట. ఇది కూడా మనం జాగ్రత్త తీసుకోవాల్సిన వాటిల్లో మేజర్ పాత్ర వహిస్తుందండి. ఎందుకంటే మనం చాలా అజాగ్రత్తగానే మనం దాని మీద మొక్కల మీదే ఉంటుంది దృష్టి. ఏ పురుగు మన ఒంటి మీద పాకుతుందో లేదో తెలియదు అనమాట. కొన్ని కొన్ని మొక్కలు కూడా మనకి ఎలర్జెటిక్గా తయారవుతాయటండి. నాకు చాలా డాక్టర్ దగ్గరికి వెళ్ళాక ఆయన చెప్తుంటే చాలా ఆశ్చర్యం వేసింది. మీకు ఎందుకు చూపిస్తున్నానంటే, ఆ నూగున్నప్పుడు చూడండి, పొలాల్లో వెళ్ళినప్పుడు షర్ట్ వేసుకుంటారు కదా కొంతమంది, కా కాయలు కోసేటప్పుడు, కలుపు తీసేటప్పుడు షర్ట్స్ వేసుకుంటారు కూలీలు. నిజంగా అందుకేనేమో అనిపించింది. ఈ ఆనప్పాది దానికి చక్కగా మంచిగా కొబ్బరి తాడు కట్టాను పైకి, దానికి అల్లుకుంటానికి పట్టుకోవడానికి బాగుంటుందన్నమాట. దాన్ని అది కాకుండా పక్క మొక్కకి మీదకి వెళ్ళిపోయి దాంతో మాట్లాడుతోంది ఈ ఆనప్పాదు. సరే, ఇంకా దాన్ని సరైన దారిలో పెట్టి, అమ్మ నీది అదే దారి వెళ్ళిపో అని చెప్పి అట్లా పెట్టానన్నమాట. ఇక ఈ కింద నుంచి వచ్చిన ఆకులన్నీ కూడా చీడపట్టేసాయి. ఇవన్నీ మనం క్రౌడ్ తగ్గించుకోవాలి. పెరిగి పెరిగింది కదండి కొంచెం ఆనపాదు పెద్దగానే పెరిగింది కాబట్టి కింద ఒక మూరెడు వరకు మనం ఆకులన్నీ తీసేసుకోవాలండి. అప్పుడే ఈ మట్టికి తాకు ఆకులు తాకాయంటే మట్టి నుంచి ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది. లేకపోతే ఒకదాని మీద ఒకటి ఉంటే అవి కుళ్ళిపోయి వాటి నుంచి ఇన్ఫెక్షన్ మొదలవుతుంది అనమాట. మనకి చాలా ఆహ్లాదంగా అనిపిస్తుందండి వర్షం పడంగానే. ఎన్ని మొక్కలు, కలుపు మొక్కలు, అంతకుముందు మొక్కలు, పెట్టుకున్నవి పెట్టుకోనివి అన్నీ కూడా వచ్చేస్తూ ఉంటాయి. అవన్నీ మనం కూడా జాగ్రత్తగా అవన్నీ కట్ చేసుకుని ముందు మనం pest control చేసుకునే ముందే ఇవన్నీ తీసేయాలన్నమాట. ఇవన్నీ చక్కగా ఆకులన్నీ తీసేసుకుంటే మనకి ఇన్ఫెక్టెడ్ ఏరియా తగ్గిపోతుంది కదా. ఇప్పుడు మనం గాయం తగిలితే ముందు దాన్ని క్లీన్ చేయమంటారు. క్లీన్ చేశాక అప్పుడు దాని మీద మందు పోస్తాం కదా. సో అలా అనమాట. ముందు మనం ఫస్ట్ దాన్ని ముందు ఇన్ఫెక్టెడ్ ఇన్ఫెక్ట్ అయిన ఆకుల్ని ముందు కట్ చేసుకోవాలి. ఇంకొకటి విషయం ఏంటంటే అండి, ఎందుకు కట్ చేసుకోవాలంటే, ఎప్పుడైతే మనం సిక్ పీపుల్ మన ఇంట్లో ఉన్నాం అనుకోండి, మన ఆదాయంలో ఎక్కువ భాగం వాళ్ళు బాగుపడడానికి మనం ఖర్చు పెడతాం కదా. వాళ్ళు ఎలాగ బాగుంటారు ఏ అని వాళ్ళ మీద ఎక్కువ ఖర్చు పెడతాం సిక్ పీపుల్ ఇంట్లో ఉంటే. మొక్క కూడా అలాగే అనుకుంటుందంట. మనకి సిక్ పార్ట్ ఏదైనా ఉందనుకోండి, దానికి రోగం వచ్చిన పార్ట్ అంటే చీడపీడ పట్టిన పార్ట్ ఏదైనా ఉంటే దాన్ని బాగు చేసుకోవటానికి దాని బలాన్నంతా ఉపయోగిస్తుందట. సో మనం ఎండిపోయిన ఆకులు కానీ ఎండుతాయి కదా, రాలుతాయి కదా, అది మొక్క యొక్క సహజ సిద్ధమైన లక్షణం. ఆ ఎండిపోయి రాయి వెళ్ళిపోయిన ఆకులు, అలాగే పండిపోయిన ఆకులు, తర్వాత ఇన్ఫెక్టెడ్ అయిన ఆకులు ముందుగా తీసేసుకుని దాంతోపాటు చేతికి ఏదన్నా కనపడితే దాన్ని కూడా నలిపేసుకుంటూ ఉండొచ్చండి, ఏం పర్వాలేదు. మనం ఏదన్నా క్రిమిసంహారక మందు కొట్టే లోపే ఇవన్నీ కూడా చేసుకుంటే మనకి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. మనం ఇచ్చిన pest control బాగా పనిచేస్తుంది.
డీప్గా కూడా వెళ్తుంది. అంతేగాని మళ్ళీ ఇన్ఫెక్టెడ్ ప్లేస్ మీదకి వెళ్ళి మనం కొట్టిన మందు కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది, మన టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇదంతా అన్నమాట. చూడండి, ఒక మూరెడు వరకు మనం మొత్తం కింద ఉన్నవన్నీ కూడా కట్ చేసేసుకోవాలి. ఆకులు, అలాగే కొమ్మలు చూసారా, మన పక్క పక్క నుంచి కొన్ని తీగలకి కింద నుంచి మళ్ళీ కణుపు నుంచి చిన్న చిన్న కొమ్మలు మొదలవుతాయి. అవి మనకి రాకూడదండి, పాదు పై వరకు ఎదగాలి కదా. ఆ చిన్న చిన్న పార్ట్స్ని కూడా మనం చేత్తో తీసేసుకోవాలన్నమాట. అది ఉంటే ఏమవుతుందంటే తీగ పూర్తిగా ఎదగదు. ఈ మట్టిలో పడిపోయినా కూడా అండి ఇన్ఫెక్షన్ బాగా మొదలు పెరుగుతుందనమాట. సో ఇవన్నీ కూడా జాగ్రత్తగా తీసేసుకుని అప్పుడు మీరు ఏమి కొట్టాలనుకుంటున్నారో అవన్నీ కొట్టండి. చూడండి ఎంత క్లియర్ అయిపోయింది. ఇందాక ఎంత గుబురుగా ఉంది ఇక్కడంతా, ఎండ తగలాలి. చూసారా, ఇక్కడ టమాటా మొక్కని కింద నుంచి మళ్ళీ ప్లా కొమ్మలు మొదలయ్యాయి. ఇవన్నీ తీసేసుకోవాలన్నమాట. ఇవన్నీ ఎదగకూడదు, మనం ఎదిగితే అది వాలిపోయి మట్టి మీద ఇదవుతుంది అనమాట. అక్కడి నుంచి ఒక మూరెడు వరకు మనం చిన్న కింద చిన్న కొమ్మల్ని అలాగే తీగల్ని మనం ఎంకరేజ్ చేయకూడదు. మొత్తం ఒక జానెడు వరకు కూడా తీగలు, మూరెడు అనుకోండి, మూరెడు వరకు కూడా మనం ఏమి ఆకులు ఈ ఎక్స్ట్రా కొమ్మలు రాకుండా చూసుకుంటే అప్పుడు ఇన్ఫెక్షన్ పైకి రాకుండా ఉంటుందన్నమాట. వర్షం పడుతుంది కదా, మట్టి చాలా తడిగా ఉంటుంది అనుకోవడానికి లేకుండా ఉంటుందండి. ఎందుకంటే ఇంత క్రౌడ్గా ఉంటే మొక్కలు ఆకులు ఇవన్నీ దగ్గర దగ్గరగా ఆ వర్షం నీళ్ళు కూడా ఆకుల మీద పడి కిందకి వెళ్ళిపోతాయి. సో మట్టి కూడా తడవదనమాట. మనం ఎంతైతే అంత వీలైతే శుభ్రం చేసుకోవాలి. ఇక మళ్ళీ ఆ రోజున ఎండ అయితే బాగా వచ్చిందండి. ఆ రోజు నేను కిందకి వెళ్ళి కొంచెం ఉల్లి తొక్కలు ఉంటాయి కదా అవి, తర్వాత కొద్దిగా వేప నూనె కలిపేసి కొద్దిగా బెల్లం కలిపేసి ఉంచేసాను అనమాట. అవి నీళ్లు నానబెట్టి కొద్దిగా పుల్ల మజ్జిగ కలిపేసి ఉంచేసాను. వాటిని మర్నాడు తీసుకొచ్చి వీటి మీద శుభ్రంగా పైనుంచి కింద వరకు కడిగేసేసి నేను మళ్ళీ అది స్ప్రేయర్ కూడా నాకు పని చేయలేదనమాట. ఇంకా దాన్ని చూసుకుంటే కూర్చుంటే కుదరదని చెప్పి చక్కగా చేత్తో మొత్తం కాడంతా తడిచేటట్లుగా అలా ఉతికి జాడించి ఆరేసాను అన్నట్లుగా చేశాను. మళ్ళీ వర్షం మొదలైపోయే లోపలనమాట. తర్వాత అదృష్టవశాత్తు ఒక్క గంట రెండు గంటల ఎండ బాగా కాసిందండి. తర్వాత వర్షం పడినా అది మొక్క పీల్చుకుని ఈ లోపల దాని ఎఫెక్ట్ పనిచేసి ఉంటుంది. ఈ మనం pest control ఏదైనా చేసుకోవచ్చు దీంట్లో. అంటే మీరు పుల్ల మజ్జిగ కానీ, వేపాకు కషాయం కానీ, పొగాకు కషాయం కానీ మీరు ఏదైనా వాడుకోవచ్చు అనమాట. ఇలా కనుక మనం ఎప్పుడూ కూడా ఒక లుక్ వేసుకుంటూ ఉంటే కనుక కంటికి రెప్పలా కాపాడుకోవాలి కదా, మొక్కలు కూడా మన బిడ్డలు లాంటివి. ఈ వర్షాకాలం నుంచి వచ్చే ఆటుపోట్లు మనం సమర్థవంతంగా ఎదుర్కోగలమన్నమాట. మరి ఈ వీడియో మీకు కొద్దిగా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి షేర్ చేసి మీ అనుభవాలను కూడా నాకు కామెంట్ రూపంలో నాతో పంచుకుంటారా? మరి ఒక మంచి వీడియోతో మేము అందుంటానే. అందాక మరి ఉండనా? హ్యాపీ గార్డెనింగ్. నమస్తే.